విజయవాడ ప్రజలకు ఆదివారం ఆటవిడుపు కలిగించేందుకు నగరపాలక సంస్థ, పోలీస్ శాఖ వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించాయి. బందర్ రోడ్లో ఓవైపు రాకపోకలు నిషేధిస్తూ ఈ ఆటవిడుపు కార్యక్రమాన్ని నగరపాలక సంస్థ commissioner Veerapandian, police commissioner Gautam Sawang ప్రారంభించారు. ప్రతి నెల మొదటి ఆదివారం ఈ కార్యక్రమం నిర్వహించనున్నారు. డీప్ సంస్థ ప్రతినిధుల సహకారంతో నిర్వహించిన ఆట విడుపులో చిన్నారులు, క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రతి నెల మొదటి ఆదివారం నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తామని, ప్రతి ఒక్కరూ పాల్గొనాలని అధికారులు పిలుపునిచ్చారు.
Mic testing 1 2 3. వస్తుంది వస్తుంది.
మొదలెట్టాను.
Boyfriend, girlfriend,
ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క నెల కండక్ట్ చేయాలి. ప్రజల మధ్యలో ఈ ఆరోగ్యపరమైన జీవితం గురించి తెలియచేయాలనే ఒక ఉద్దేశంతో మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు ప్రతి ఒక్క నెల మొదటి ఆదివారం ఆనందమైన ఆదివారం అనే ఒక కాన్సెప్ట్తో, హ్యాపీ సండేస్ అనే కాన్సెప్ట్తో ఇలాంటి మెయిన్ రోడ్స్ని ఒక స్ట్రీట్స్గా కన్వర్ట్ చేసుకొని అక్కడ ఉన్న ప్రజలందరం కూడా వాళ్ళకి ఇష్టమైన ఆటలతో పాటలతో ఒక 3 గంటలు 4 గంటలు వాళ్ళు స్పెండ్ చేయాలని ఒక నిర్ణయం తీసుకొని ఇది చేస్తున్నాము.